నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
నేనేమంటున్నా,
ఎమ్మెల్సీ కవిత బెయిల్ అంశం మీద కాంగ్రెస్ బీజేపీల కామెంట్స్ పై మండిపడ్డ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి.
ఇక్కడ మాత్రం స్కోపే లేదు. విలీనాల గురించి, పొత్తుల గురించి మాట్లాడడానికి ఎందుకంటే ఇక్కడ ఉన్నది మోడీకి ఏ టీం, బి టీం,
కవిత బెయిల్ అంశంపై కాంగ్రెస్ బీజేపీల చిల్లలాట మాటలు. సుప్రీంకోర్టుని తప్పుబట్టే పద్ధతిలో కొంతమంది సోయి లేకుండా మాట్లాడుతున్నారు.
ఇక్కడ రెండే ఉన్నాయి. ఇక్కడ
నిరాధారమైన కేసని మొదటి నుండి చెబుతున్నాం.
ఎప్పుడనేది సమస్య. రేవంత్ రెడ్డి మోడీతో పనిచేసిండు, ఎప్పుడు కలుస్తాడు అనేది సమస్య తప్ప ఇక్కడ ఇంకా చర్చ లేదు.
మేం ఊహించినట్లుగానే కవిత ముత్యంలా బయటకు వచ్చింది. చరిత్రలో సీబీఐ, ఈడీలు నమోదు చేసిన పరమ చెత్త కేసులో ఇదొకటి.
పాపం అది తెలియక
పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్, కేజ్రీవాల్ని ఇబ్బంది పెట్టాడని ఈ కేసు పెట్టారు.
సంజయ్, కిషన్ రెడ్డి, ఇతర బీజేపీ నాయకులు ఎగిరెగిరి పడుతున్నారు. కానీ వీళ్ళని అసలు లెక్కనే పెట్టడం లేదు మోడీ, వీళ్ళ నాయకుల కింద లెక్క తీసుకోవడం లేదు.
విచారణ సందర్భంగా ఆధారాలు లేకపోవడంతో ఈడీ, సీబీఐ న్యాయవాదులు ఇబ్బంది పడ్డారు. నోట్ల కట్టలతో పట్టపగలు దొరికిన అధికారం చెలాయిస్తున్న మీరు నిరాధార కేసులో కవిత బెయిల్పై వస్తే ఏడుపెందుకు?
ఎప్పటికైనా ఈ రాష్ట్రంలో నా రేవంత్ రెడ్డి నాకోడే, నాకు బలం అనే పద్ధతుల్లో మోడీ పోతుంది. మొన్న ముఖ్యమంత్రి చేయడానికి కారణం మోడీనే.
టీ కాంగ్రెస్ మోడీకి బి టీమ్గా పనిచేస్తుంది.
అందరికీ తెలుసు మోడీ, మోడీ ఫ్రెండ్ మోడీ అంటాడు.
మోడీ దగ్గర రేవంత్కి ఉన్న ప్రాధాన్యత కిషన్ రెడ్డి, బండిలో లేదు.
అంతే తప్ప మోడీ కా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ చాయిస్ కాదు, మోడీ చాయిస్.
రేవంత్ సీఎం కావడం మోడీ చాయిసే.
తెలంగాణ కాంగ్రెస్ విలీనం కాదు.
వాల్మీకి కుంభకోణంలో టీ కాంగ్రెస్ నేతల ప్రమేయం ఉన్న బీజేపీ నేతలు ఎందుకు నోరు మెదపడం లేదు?
మొత్తం టోటల్గానే
కాంగ్రెస్ బీజేపీలు కలిసి కేసీఆర్పై అక్కసు వెళ్లగక్కి వారి బలహీనతలను బయటపెడుతున్నారు.
తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటే అయినాయి, రెండు మోడీ టీంలు
లిక్కర్ కేసులో రాహుల్, రేవంత్లు విరుద్ధంగా మాట్లాడుతున్నారు. అయితే అయితే పీసీసీ సహా తెలంగాణ కాంగ్రెస్ బీజేపీలో విలీనమవుతుంది.
టీఆర్ఎస్
బీఆర్ఎస్ ఏ పార్టీలో విలీనం కాదు. ఎప్పటికైనా మోడీ, రాహుల్కి ప్రత్యామ్నాయం కేసీఆరే.
శాసనమండలి సభ్యురాలు కవిత గారి బెయిల్ విషయంలో కొంతమంది చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. బెయిల్ రావడం అనేది, బెయిల్ తీసుకోవడం అనేది ఆమె హక్కు. ఆ బెయిల్ పైన కొంతమంది బాధ్యతల్లో ఉన్న వాళ్ళు కూడా సోయి లేకుండా మాట్లాడుతున్నారు. ఒకవైపు బీజేపీ నుంచి కావచ్చు, ఇంకోవైపు కాంగ్రెస్ నుంచి కావచ్చు. కోర్టును తప్పుపట్టే పద్ధతుల్లో, సుప్రీంకోర్టునే తప్పుపట్టే పద్ధతుల్లో వాళ్ళ తెలివి తక్కువతనాన్ని, వాళ్ళ మూర్ఖత్వాన్ని బయట పెట్టుకుంటున్నారు. వాస్తవానికి ఈ కేసు విషయంలో మేము మొదటి నుంచి కూడా చెప్పినాం, ఇది ఇంత నిరాధారమైన కేసు, అసలు అక్కడ ఎక్కడ ఎటువంటి నేరమే జరగలేదు, తప్పే జరగలేదు. కేవలం ఒక బీజేపీ ఎంపీ చేసిన ఆరోపణలు తీసుకొని సిబిఐ, ఈడీలు ఓ చెత్త కేసు నమోదు చేసినాయి. బహుశా నాకు తెలిసి చరిత్రలో ఈడీ, సిబిఐలు చేసిన పరమ చెత్త కేసుల్లో ఇది ఒకటి అయి ఉంటుంది, లేదా ఇది నెంబర్ వన్ అయి ఉంటుంది ఈ కేసు. ఎక్కడ ఏ చిన్న ఆధారం లేకుండా, ఎక్కడ ఒక రూపాయి మాది నష్టం జరిగింది అని ఎవరు కంప్లైంట్ ఇవ్వకుండా, మా డబ్బులు ఏదో బ్యాంకుల నుంచి ఎవరో తీసుకున్నారని ఇంకోరు చెప్పకుండా, లేదా ఎటువంటి నగదు దొరకకుండా, ఈ పలానా బ్యాంక్ నుంచి పలానా బ్యాంక్కి ఏదైనా అక్రమంగా ట్రాన్స్ఫర్ అయిందనే ఒక ఆధారం లేకుండా, ఏది లేకుండా మూపబడ్డ కేసు. కేవలం పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంలో ఇక్కడ కేసీఆర్ గారిని, అక్కడ కేజ్రీవాల్ గారిని ఇబ్బంది పెట్టడం కొరకు మోడీ అండ్ కో కలిసి చేసిన కుట్రలో భాగంగా వచ్చిన కేసు తప్ప ఇది వాస్తవానికి దీని ఏం ఆధారాలు లేవు. నిన్న మనం చూసినాం సుప్రీంకోర్టులో వాదనల సందర్భంలో సిబిఐ ఈడీకి సంబంధించిన న్యాయవాదులు ఏ రకంగా ఇబ్బంది పడ్డారో మాట్లాడడానికి, చెప్పడానికి ఆధారాలు లేని ఆధారాల కొరకు ప్రయత్నం చేసి ఎట్లా వాళ్ళు సతమతమైనో మనం చూసినాం. వాస్తవానికి పట్టపగలు దొరికి నోట్ల కట్టలతో దొరికిన వాళ్ళేమో బెయిల్ మీద వచ్చి అధికారం చెలాయిస్తారు. ఏ ఆధారం లేని కేసు, అక్రమ కేసును పెట్టిన వాళ్ళు బెయిల్ మీద వస్తేనేమో ఈ రకంగా ఏడుస్తున్నారు. వాస్తవం చెప్పాలంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్లా ఉందంటే మోడీకి బీ టీమ్గా ఉంది తెలంగాణలో. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ప్రభుత్వం మోడీకి బీ టీమ్గా పనిచేస్తూ ఉంది. మొట్టమొదటి బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, బీజేపీ నాయకులు, అది ఆలోచించుకోండి. మోడీ మిమ్మల్ని లెక్కపెట్టడం లేదు. ఎప్పటికైనా రేవంత్ అనే మనిషి తెలంగాణలో ఉన్న పద్ధతుల్లో మోడీ గారి వ్యవహారం ఉంది. వాల్మీకి కుంభకోణం కేసులో ఇంత స్పష్టంగా నూట ఎనభై కోట్ల రూపాయలు బ్యాంకుల ద్వారా మారి తెలంగాణకు నలభై ఐదు కోట్ల రూపాయలు పైగా వచ్చి స్వయంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల అకౌంట్లలో కూడా వచ్చి అక్కడ ఆధారాలను రెడీగా ఉంటే ఎందుకు నోరు మెదుపుతలేరు? కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఎందుకు మాట్లాడతలేరు? ఎందుకు రేవంత్ రెడ్డిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు? ఎందుకు తెలంగాణ కాంగ్రెస్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు? ఇది ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. తెలంగాణ కాంగ్రెస్ మోడీ బీ టీం తప్ప ఇంకొకటి కాదు. అందుకే ఇద్దరు కలిసి ఇప్పటికి కూడా వాస్తవానికి ఇవాళ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పైన, దాని ఫెయిల్యూర్స్ పైన మాట్లాడాల్సిన బీజేపీ ఇంకా కేసీఆర్ పైన అక్కసు వెలగక్కుతుంది.
తొమ్మిది నెలలైనా పరిపాలన చేతగాక కాంగ్రెస్ పార్టీ మేమే మంత్రులం, బీఆర్ఎస్ పార్టీనే ముఖ్యమంత్రి మంత్రులన్న పద్ధతులు మా మీద దాడి చేస్తుంది. రెండు కలిసి ఇంకా కేసీఆర్ పైన బీజేపీ బీఆర్ఎస్ పైన దాడి చేస్తున్నాయంటే వాళ్ళ బలహీనత ఏందో అర్థమవుతుంది, వాళ్ళ ఐక్యత ఏందో అర్థమవుతుంది. ఎవరేం చెప్పినా ఈ కేసు అనేదే, ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది ఒక బీజేపీ కుట్ర తప్ప, అది ఒక చెత్త ఆధారం లేని చెత్త కేసు తప్ప ఇంకోటి కాదు. మేము మొదటి నుంచి ఊహించినట్టుగానే కవిత గారు చాలా స్వచ్ఛంగా బయటకు వచ్చిండ్రు. ఆ సందర్భంలో సుప్రీంకోర్టు జడ్జిలు చేసిన కామెంట్స్ చూస్తేనే మనకు ఆ కేసులో ఏం పసలేదన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది.
మీరు విలీనం.